వివిధ రకాల నరకాలు. గరుత్మంతా, యమలోకంలో వివిధ రకాల పాపాలు చేసే వాళ్ళని శిక్షించడానికి మొత్తం 4 లక్షల నరకాలున్నాయి. వాటన్నిటినీ చెప్పడం సాధ్యం కాదు కనుక అందులో ముఖ్యమైన 21 నరకాల గురించి చెబుతాను విను. 1. తామిశ్ర నరకం, బాగా చీకటిగా ఉండేది. 2. లోహశంకువు, ఇనుప మేకులతో ఉండేది. 3. మహారౌరవం, ఎంతో దుఃఖాన్ని కలిగించేది. 4. శాల్మలి, బూరుగు వృక్షాలతో నిండి ఉండేది. 5. గౌరవం, సామాన్యమైన దుఃఖంతో ఉండేది. 6. కూట్మలం, బాగా సూదిమొనల్లాంటి మొగ్గలు కలిగినది. 7. కాలసూత్రం, ఇనుప పాశాలతో కూడినది. 8. పూతి మృత్తికం, చీము కలిసిన మట్టితో ఉంటుంది. 9. సంఘాతం, సకల జంతువులు సంచరించేది. 10. లోహితోదం, రక్తంలాంటి నీళ్లతో ఉంటుంది. 11. సవిషం, భయంకరమైన విషాలతో ఉంటుంది. 12. సంప్రతాపనం, బాగా తాపాన్ని అంటే వేడిని కలిగించేది. 13. మహానిరయం, ఎన్నో బాధల్ని కలిగించేది. 14. కాకోలం, భయంకరంగా పొడిచే కాకులతో ఉండేది. 15. సంజీవనం, పాపులకి కొద్దిపాటి శిక్షలు మాత్రమే విధించేది. 16. మహాపదం, చాలా దూరం వ్యాపించిన నరకం. 17. అవీచి, ఎలాంటి తరంగాలు లేనిది, నీళ్లతో ఉండేది. అంధతామ్రిసం, భయంకరమైన చీకటి కలిగింది. 19. కుంభీపాకం, కడవల్లో పాపుల్ని ఉంచి వండబడేది. 20. సంప్రతాపనం, పాపుల్ని బాగా కాల్చేసే నరకం. 21. తపనం, కోటి సూర్యుల వేడిని పాపుల్ని దహించే నరకం. ఈ 21 ప్రధాన నరకాలు పాపుల్ని శిక్షించే యమకింకరులతో నిండి ఉంటాయి. తమ తమ పాపాలకి తగ్గ శిక్షల్ని పొందిన పాపులు ఈ నరకాల్లో పడి కల్పాంతం దాకా శిక్షలను అనుభవిస్తూ ఉంటారు. భూలోకంలో జీవించి ఉన్నప్పుడు కేవలం తన స్వార్థాన్నే చూసుకుంటూ జీవించేవారు, పరోపకారం అన్నది ఏమాత్రం చేయని వారు, లోకంలో అందర్నీ తమ సుఖం కోసం కష్టపెట్టేవారు మరణించాక యమలోకాన్ని చేరి తామ్రిసం అనే నరకాన్ని పొందుతారు. గరుత్మంతా, లోకంలో మానవుడు తన సంసారాన్ని పోషించుకోవడం అతడి ధర్మం. అయితే అందుకోసం అక్షయ మార్గాల్ని అవలంబించి తద్వారా తన సంసారాభివృద్ధి చేయాలనుకోవడం పాపం. అలాంటి చేసిన వాళ్ళు అంధతామ్రిసం అనే నరకానికి చేరుతున్నారు. ఈ లోకంలో ఇలాంటి వారి సంఖ్యే అధికం.